మొదలుకొని ఈ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ప్రతి సంవత్సరం కూడా శ్రీరాముని పట్టాభిషేకము, శ్రీరామనవమి రోజు ఆయన జననము పునర్వసు నక్షత్రంలో జరుగుతుంది. ఈ స్వామివారి యొక్క కళ్యాణం కూడా పునర్వసు నక్షత్రంలో అభిజిత్ లగ్నంలో వేద పండితులు నిర్వహిస్తుంటారు. ఈ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో కూడా అందరూ భాగంగా కూడా లోక కళ్యాణార్థము, లోక శ్రేయస్సు కోసం కూడా లోకం కూడా అన్ని విధాలు కూడా పాడి పంటలతో అన్ని కూడా జరగాలని శ్రీరామచంద్రమూర్తిని ఆరాధ్య దైవాన్ని, సీతా సమేత భరత శత్రుఘ్నులను, రామువారిని, సీతామాతని కూడా కళ్యాణ మహోత్సవాలు కూడా జరిపిస్తుంటారు. ఈ కళ్యాణ మహోత్సవంలో అందరూ కూడా పాల్గొని మనకు భద్రాచలంలో ఆనవాయితీగా సీతారాముల కళ్యాణాన్ని వేద పండితులు నిర్వహిస్తుంటారు. ఈ రాముల వారు దేవతా కళ్యాణాలు సంపూర్ణంగా ఎక్కడ జరుగుతాయో, ఏ ప్రాంతాల్లో జరుగుతుంటాయో అవి ఆనవాయితీగా ప్రతి గ్రామంలో కూడా, పట్టణాల్లో కానీ, అనేక స్థలాల్లో కూడా, ఈ పుణ్యక్షేత్రాల్లో కానీ ఈ సీతారాముల వారి యొక్క కళ్యాణాన్ని రంగరంగ వైభవంగా కూడా తలంబ్రాల మంత్రోచ్చారణ వేదోచ్చారణతో కూడా ఈ యొక్క క్రతువును నెరవేరుస్తుంటారు. ఈ సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవం కూడా రామాయణంలో కూడా చాలా ప్రసిద్ధిగాంచింది. ఈ రామాయణ కావ్యంలో కూడా సీతారామ లక్ష్మణులు కూడా కళ్యాణం నిర్వహించాలంటే లోక శ్రేయస్సు కోసము అన్ని విధాలు కూడా అష్టభాగ్యాలు కలగానే ఉద్దేశంతో ఈ సీతారాముల కళ్యాణం కూడా నిర్వహిస్తుంటారు. ముత్యాల తలంబ్రాలతో కూడా స్వామివారిని ఆరాధన చేస్తుంటారు. ఈ కళ్యాణమూర్తులు కూడా లోక శ్రేయస్సు కోసం కూడా మనమంతా ప్రతి ఒక్కరికి కూడా జయాలు కలగాలి, సర్వే జన సుఖినో భవంతు అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా జరుపుతుండాలి. ఈ సీతారాముల కళ్యాణము మనం ఆదర్శంగా తీసుకొని ఈ కళ్యాణాన్ని మనము నిర్వహిస్తుంటాము. మన ప్రాచీనమైన సాంప్రదాయబద్ధంగా ఈ కళ్యాణం కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని శ్రీ సీతారామ స్వామి వారి యొక్క కృపాకటాక్షలు కూడా పొందవలసిందిగా కోరుతున్నాము. భద్రాచలంలో స్వామివారి యొక్క అభ్యుదక్త సారాంశంలో అన్నీ కూడా స్వామివారికి ఇక సుముహూర్తం నుంచి ఈ యొక్క కన్యాదానము వేద పండితుల పనితో కూడా సమస్త కార్యక్రమాలు కూడా అన్నీ కూడా జరుగుతుంటాయి. మనము కూడా ఆదర్శంగా తీసుకొని స్వామివారి యొక్క కళ్యాణోత్సవాన్ని చూసామంటే మనకు కూడా భగవంతుని అనుగ్రహము అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఉంటుంది అని కూడా అనుగ్రహం ఉంది. ప్రతి గ్రామ గ్రామాల్లో కూడా ఈ సీతారాముల కళ్యాణం చేశారు. ఆ పాక్షికాలు కూడా పునీతమవుతుంటాయి. అది కూడా వివాహం కాని వారికి మనం కూడా వారిని నుసురు తగ్గించామంటే వారికి కూడా శీఘ్రమే కళ్యాణమవుతుంది. స్వామివారి యొక్క తలంబ్రాలు కూడా మనం శిరస్సును ధరించామంటే అంతా పునీతులమవుతాము అనే ఉద్దేశంతో సీతారాముల కళ్యాణాన్ని కూడా ఘనంగా వైభవోపేతంగా ప్రతి సంవత్సరం కూడా శ్రీరామనవమి రోజు ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తిస్తుంటారు. కళ్యాణమూర్తులు కూడా ఉత్సవ కార్యక్రమాలు ఉంటాయి. అందరూ కూడా ఈ ఉత్సవ కార్యక్రమంలో పాల్గొని శ్రీ సీతారామ శ్రీరామచంద్రమూర్తి యొక్క కృపా కటాక్షాలు పొందవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాము. ఓం సర్వే జన సుఖినో భవంతు.